Tenali sub collector కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ కార్యక్రమానికి వివిధ శాఖలకు సంబంధించిన సమస్యలపై 11 మంది తమ అర్జీలను అధికారులకు అందజేశారు. వీటిని ఆయా డిపార్ట్మెంట్ అధికారులు సత్వరమే పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ అన్నారు.
Tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమానికి 11 అర్జీలు వచ్చాయి. వీటిలో రెవెన్యూ సంబంధించి 4, సర్వేకు సంబంధించి 1, మున్సిపాలిటీ సమస్యల మీద 2, ఎంపీడీఓ కార్యాలయానికి సంబంధించి 1, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 1, నాబార్డ్కు సంబంధించి 2 అర్జీలు వచ్చాయి. వీటిని తక్షణమే ఆయా శాఖల అధికారులు పరిష్కరించాలని సబ్ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
లో పీజీఆర్ఎస్ జరిగింది. మన దగ్గర ఈరోజు 11 కంప్లైంట్స్ వచ్చాయి. ఈ 11 కంప్లైంట్స్లో 5 కంప్లైంట్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి ఉన్నాయి. మామూలుగా అవార్డ్ కాపీ లేకపోతే 22A నుంచి డిలీషన్ కోసం వాళ్ళు పెట్టారు. ఒక 2 సర్వే గురించి కూడా పెట్టారు. తర్వాత 2 కంప్లైంట్స్ మున్సిపాలిటీ నుంచి ఉన్నాయి, ఒక రోడ్ గురించి, ఒక డాక్యుమెంట్స్ గురించి. తర్వాత రెండు కంప్లైంట్స్ నేను నబార్డ్కి ఇచ్చాను. కొంతమంది రైతులు వచ్చారు, ఫైనాన్సింగ్లో కొంచెం ఇబ్బంది పడింది. సో అదే నేను ఫైనాన్సింగ్ ఆప్షన్స్ చూడడానికి డీజీఎం నబార్డ్కి పెట్టాను. తర్వాత ఒక పోలీస్కి పెట్టాను, అదే కొంచెం థ్రెటనింగ్ అండ్ ఎన్క్రోచ్మెంట్ గురించి వాళ్ళు చెప్పారు. స్వయంగా హౌస్ సైట్ ఉంది. సో అందుకనే నేను డిఎస్పి గారికి చెప్పాను ఆ విషయంలో. తర్వాత ఇంకొకటే కంప్లైంట్ కెనాల్ గురించి ఉంది, అదే డీసిల్టింగ్ చేయాలి, అదే ఎప్పుడు పని జరుగుతుంది. కానీ ఈ కంప్లైంట్ వచ్చిన కంప్లైంట్ కూడా మనం చేస్తాం. సో అన్నీ కలిపి ఈరోజు మన దగ్గర 11 కంప్లైంట్స్ వచ్చాయి. అదే మనం SLA time period లోపల చేస్తాం. Thank you.
అది డ్రెడ్డింగ్ ఏ స్టేషన్ నుంచి ఉందండి సార్?
అదే మంగళగిరిలో ఉంది. సో ఆ విషయంలో మనం యాక్షన్ తీసుకుంటాం, రూల్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తారు.